కర్నూలు ఆర్టీసీ బస్టాండ్లో విస్తృత తనిఖీలు. కర్నూలు డిఎస్పీ శ్రీ జె. బాబు ప్రసాద్. ఇటీవల ఢిల్లీలో జరిగిన పేలుళ్ల నేపథ్యంలో జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారి ఆదేశాలతో కర్నూలు పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా ముందస్తు జాగ్రత్త చర్యలలో భాగంగా కర్నూలు ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో నెలల తరబడి బైక్లు, కార్లు పార్కింగ్ చేసిన ప్రదేశాలలో, పార్సిల్ రవాణా కార్యాలయంలో తనిఖీలు చేపట్టామని కర్నూలు డిఎస్పీ శ్రీ జె. బాబు ప్రసాద్ గారు తెలిపారు. ఈ సందర్భంగా గురువారం కర్నూలు డిఎస్పీ గారు కర్నూలు పట్టణ సిఐలు నాగరాజారావు, మన్సురుద్దీన్, కర్నూలు 4వ పట్టణ ఎస్ఐ శ్రీనివాసులు, స్పెషల్ పార్టీ పోలీసులు, బాంబ్ స్క్వాడ్ బృందాలు, పోలీసు జాగీలాలతో కలిసి కర్నూలు ఆర్టీసీ బస్టాండ్లోని అనుమానితుల ప్రయాణికుల బ్యాగులు, బస్టాండ్ పరిసరాల్లో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. అనుమానితుల కదలికలు, పార్సిల్ కార్యాలయంలో లగేజీలపై ప్రత్యేక నిఘా ఉంచి తనిఖీలు నిర్వహించారు. అనుమానిత వ్యక్తులు, వస్తువులు కనిపిస్తే డయల్ 112కు గాని, డయల్ 100కు గాని, స్థానిక పోలీసులకు గాని సమాచారం అందించాలని ప్రజలకు కర్నూలు డిఎస్పీ శ్రీ జె. బాబు ప్రసాద్ గారు సూచించారు.
ఏం బాబు?
లోపల ఇంకో బ్యాగ్ ఉన్నాయి.
లోపల వచ్చింది.